హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా అండి? ఇంకా మా అమ్మ అయితే ఈ దసరా పండగకి మురుకులు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. మురుకులు చేయడానికి అయితే 2 కిలోల బియ్యము, అలాగే హాఫ్ కేజీ శనగపప్పునైతే శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. పప్పులు గట్టిగా ఆరిపోయాక 1 స్పూన్ జీలకర్ర, వాము మిక్స్ చేసుకొని పిండి పట్టియాలి. మరి తయారీ విధానం చూసేద్దామా? పిండి కలుపుకోవడానికి ఒక 4 గ్లాసుల వాటర్ని అయితే బాయిల్ చేసుకోవాలి. ఈ లోపల అయితే పిండిలోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే 1 స్పూన్ కారం పొడి, చిటికెడు పసుపు వేసి మిక్స్ చేసుకోవాలి. కొంతమంది నువ్వులు, మరి కొన్ని ఐటమ్స్ అయితే యాడ్ చేస్తారు. నేనైతే చెయ్యను అనమాట. వాటర్ అయితే బాయిల్ అయిపోయాయి. ఇక్కడ మా అమ్మ అయితే పిండి కలుపుతున్నారు. మనము పిండిని ఎంత బాగా కలుపుకుంటే అంత మంచి మురుకులు అయితే అవుతాయండి. మా అమ్మ అయితే రొట్టెలు చేసేటప్పుడు కూడా పిండిని బాగా కలుపుతారు. ఇంకా ఇక్కడ చూడండి, తనైతే చక్కగా కలుపుతున్నారు. కొంతమంది పిండిని అయితే పొడిలాగా కలుపుతారు, కానీ మా అమ్మ చాలా మెత్తగా కలుపుతుంది. గ్యాస్ పొయ్యి మీద చేస్తే మంట తక్కువ వస్తుంది, అలాగే లేట్ అయిపోతుంది అనేసి మా అమ్మ అయితే సింగిల్ పొయ్యి మీద అయితే చేస్తున్నారనమాట. మురుకులు మంచిగా ఏగడానికి అయితే కేజీన్నర ఆయిల్ని అయితే యాడ్ చేసుకున్నామండి. పిండి కలిపేటప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని చేతులతోటి తడుపుకుంటూ ఇలా మెత్తగా పిండిని పిసుక్కుంటే మురుకులు అయితే మంచిగా అవుతాయి. ఈ మురుకుల మిషన్ తోటి మా అమ్మ అయితే ఫస్ట్ టైం చేస్తున్నారు. ఆయిల్ అయితే వేడైందండి. కొద్దిగా పిండి వేస్తే బుడగలు బుడగలు వచ్చి పైన తేలుతూ ఉంటే మాత్రం ఆయిల్ వేడి అయినట్టే. మిషన్లో పిండి వేసేటప్పుడు మాత్రమే కొద్దిగా ఇబ్బంది అవుతుంది, కానీ మిషన్ అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. నా మ్యారేజ్లో అయితే ఇత్తడి గిద్దెలు అయితే కొనిచ్చారండి, కానీ వాటితోటి ఒత్తి ఒత్తి చేతులు, షోల్డర్స్ అయితే పెయిన్ వస్తూ ఉంటాయి. ఈ మిషన్ అయితే 1 ఇయర్ బ్యాక్ మా పెద్దమ్మ కొనిచ్చారు. తన పేరు రాయించి మరి తనైతే నాకు గిఫ్ట్గా ఇచ్చారు. ఈ మిషన్లోకి సరిపడా పిండిని వేసుకొని రైట్ హ్యాండ్తో పై వైపున రౌండ్గా తిప్పుకుంటూ లెఫ్ట్ హ్యాండ్ని కింద కొంచెం రౌండ్గా తిప్పితే మురుకులు అయితే రౌండ్గా చక్కగా పడిపోతూ ఉంటాయి. ఏ వంట చేసినా సరే మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, కానీ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపలి వరకు ఏగవన్నమాట, పై పైనే మాడిపోతూ ఉంటాయి. మురుకుల్ని రెండు వైపులా తిప్పుకుంటూ ఎంపుకోవాలి. మనకైతే తెలిసిపోతుంది. కొంచెం కలర్ వచ్చినప్పుడు తీసేయాలి. ఇక్కడ మేము ఆయిల్లో నుంచి వెళ్ళి తీయడానికి అయితే స్టిక్ వాడుతున్నాం అనమాట, ఎందుకంటే అన్నీ ఒకేసారి వచ్చేస్తాయి అనేసి. మా భాషలో అయితే మురుకుల్ని ఏల్డి అనేసి అంటాము. పండగ వచ్చిందంటే చాలు ఊర్లో అయితే పిండి వంటలతోటి గుమగుమ స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంకా ఇక్కడ చూడండి, నేను చూపించే విధంగా అయితే ఎంపుకోవాలి, అప్పుడే మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, కరకరలాడే విధంగా అయితే అయ్యాయి కదా. లోపల వైపు హోల్స్ కూడా చూడండి ఎలా కనిపిస్తుందో. మరి మీరు ఈ దసరాకి ఏం పిండి వంటలు చేశారో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.